యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చూడండి.
హల్లెలూయా. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన
అతి అతిక్రమ క్రియలు అంటే ఏంటి? అతిక్రమము అంటే క్రమము లేకుండా బ్రతికినది. క్రమం ఉంటుంది క్రైస్తవ జీవితంలో కూడా. ఒక మనిషి బ్రతికే బ్రతుకులో ఒక క్రమం ఉండాల. నీ ఇష్టానుసారంగా బ్రతికితే దాన్ని అక్రమం అంటారు. నీ అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. నీకు తన్నులు పడాల్సింది ఆయనకు పడినాయి. మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. ఎందుకు నలగొట్టబడ్డాడు? మన దోషములను బట్టి. ఆ తర్వాత మన సమాధానార్థమైన శిక్ష.
శిక్ష శిక్ష శిక్ష.
అందరు చెప్పండి, శిక్ష. ఆయన శిక్ష పొందిండు కాబట్టి నువ్వు శిక్ష పొందవు, నేను శిక్ష పొందను. హల్లెలూయా.
హల్లెలూయా.
సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అంటున్నాడు. ఆయన పాత నిబంధనలో ఉన్నాడు, ఇంకా యేసు ప్రభు చనిపోవడము జరగలేదు కాబట్టి ఈ యొక్క ప్రవక్త ఆయన పొందిన దెబ్బల వలన స్వస్థత పొందుతాము అనే మాట చెప్తున్నాడు.
ఆమేన్. కలుగుచున్నది.
ఆరో వచనం చూద్దాం.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
హల్లెలూయా. మన అందరి దోషము ఒక ఆయన మీద మోపిండట.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం చూద్దాం.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము.
ఆమెన్. ఆ దెబ్బలు కొట్టినప్పుడు ఏమొచ్చింది?
ఆమేన్,
రక్తం వచ్చింది. ఆ రక్తం బట్టి మనం విమోచింపబడ్డాం. ఆమెన్.
ఆమేన్.
విమోచింపబడ్డాం అంటే ఏంటి? కొన్నాడు దేవుడు, ఆయన రక్తంతో మనల్ని కొనుక్కున్నాడు. రెండోది ఇంకో పాయింట్ ఉంది.
అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
హల్లెలూయా. మన అపరాధములన్నిటికీ క్షమాపణ కలిగినది.
హల్లెలూయా. క్షమాపణ.
This is the thing which God wants us.
amen. హల్లెలూయా,
మనం ఏం చేయాలంటే, ప్రభువా నువ్వు నా కోసము శిక్ష అనుభవించినావు, నేను ఏమాత్రము శిక్షను అనుభవించను, నేను క్షమించబడ్డాను. హల్లెలూయా.
హల్లెలూయా,
సిలువను బట్టి, యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి నేను క్షమించబడ్డాను. When you confess it, that becomes a reality in your life. Amen.
Amen.
రెండవదిగా యేసుక్రీస్తు ఎప్పుడు లేని రిజెక్షన్ సిలువ మీద పొందిండు. అందుకే నా దేవా నా దేవా, దేవుడు వదిలేసిండు, నువ్వు నాకు సంబంధం లేదని వదిలేసిండు. నా దేవా నా దేవా, అదే కదా ఆయన అనేది, నా దేవా నా దేవా. ఎందుకు నా తండ్రి అనటంలే అక్కడ. He was rejected by God. ఎందుకు? That we should be accepted by God. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఐదో వచనం చూడండి.
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై
తనకు కుమారులుగా స్వీకరిస్తున్న, మనల్ని కుమారులుగా స్వీకరించడానికి తన సొంత కుమారుణ్ణి వదిలేసిండు.
స్వీకరించుటకై
That is what was done on cross. సిలువలో జరిగిన పని ఏంటంటే, నువ్వెవరో నాకు తెలియదు, ఎప్పుడైతే పాపం ఆయన మీద పడిందో, ఎప్పుడైతే యేసుక్రీస్తు పాపం అయిపోయిండో, దేవుడు వదిలేసిండు, నాకు సంబంధం లేదు నీతో అన్నాడు. ఎందుకు? మనల్ని పిల్లలుగా చేసుకోవడానికంట. హల్లెలూయా. We are the children of God.
Hallelujah.
యేసుక్రీస్తు చేసిన కార్యాన్ని బట్టి we became the children of God. Hallelujah.
Hallelujah.
మూడవదిగా యేసుక్రీస్తు పాపమైండు, సిలువ మీద పాపమైండు. ఎందుకు? మనము దేవుని నీతి అవడానికి కోసం. హల్లెలూయా. రెండవ కొరింథీ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి.
హల్లెలూయా. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఆ, ఆ, ఆ. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపమే తెలియని యేసు ప్రభువును, పాపము ఎరుగని యేసు ప్రభును. He he knew no sin. Peter రాస్తాడు, he did no sin. John చెప్పే మాట, in him was no sin. పౌలు చెప్తున్న మాట ఏంటి? He knew no sin. ఆయనకు పాపం ఎరుగడు. పేతురు, ఆయన ఏ పాపం చేయలేదు. యోహాన్ చెప్పే మాట, ఆయనలో ఏ పాపము లేదు. అయినప్పటికీ దేవుడు ఏం చేసిండట? ఆయన్ని పాపముగా చేసిండు. పాపం మోయడం కాదు, లోక పాపం మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల కాదు, ఆయనే పాపమైండు. పాపము అంటే డెఫినేషన్ ఏంటంటే శిలువ మీద వేలాడుతున్న యేసుక్రీస్తే పాపం. హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా.
ఆయన పాపం అయిపోయి మన కోసము
పాపముగా చేసెను,
పాపముగా చేయబడింది. ఎందుకు? మనం ఏం కావాలని?
మనం నీతిమంతులుగా కావడానికి.
ఆయన యందు దేవుని నీతి అగునట్లు. దీని నీతిమంతులం కాదు, దేవుని నీతి అవునట్లు.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నీతికి డెఫినేషన్ ఏమైతే నువ్వు నేను.
హల్లెలూయా.
పాపానికి డెఫినేషన్ ఎవరంటే శిలువ మీద ఉండే యేసుక్రీస్తు.
యేసు ప్రభు.
హల్లెలూయా.
హల్లెలూయా.
రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి.
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి,
నీ నీతిమంతులుగా తీర్చబడి, ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది చూడండి,
being now justified by his blood,
being now justified.
by his blood.
Hallelujah. Being now justified by his blood.
Hallelujah.
Justified okay పదం ఉంది. Just as if I did never commit any sin. అంటే జస్టిఫికేషన్ అంటే ఏమర్థం అంటే, నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు ఏమేమి పాపం చేసినో అవి ఏవి కూడా దేవుని లెక్కలో లేవు. హల్లెలూయా.
Hallelujah.
Just as if I did never commit any sin. నేను ఏ పాపము చేయనటువంటి వ్యక్తిగా దేవుడు నన్ను చూస్తున్నాడు. హల్లెలూయా. This is justification by the blood of Jesus Christ.
Hallelujah.
యేసు క్రీస్తు రక్తమును బట్టి. హల్లెలూయా. మీరు అనుకోవచ్చు, ఏంది బ్రదర్ ఇంత కష్టంగా ఉంది, నేను ఒక ఐదు నిమిషాల క్రితమే చేసిన.
Hallelujah.
He has justified you. That is the power of God's blood. Jesus blood చేసిన పని ఏంటంటే నిన్ను just as if you did, తప్పు చేసి క్షమించబడ్డం కాదు, అసలు తప్పే చేయకుండా చిన్నప్పటి నుంచి నువ్వు ఎట్లా ఉంటే ఎట్లా ఉంటుందో దేవుడు యేసుక్రీస్తు రక్తం ద్వారా నిన్ను అలానే చూస్తున్నాడు. నువ్వు నీతిమంతునిగా తీర్చబడ్డావు అనే మాట చెప్తున్నాడు. హల్లెలూయా, ఆమేన్.
Hallelujah. Amen.
Okay, and నాలుగవది ఏంటంటే you are delivered from the kingdom of darkness and you are translated into the kingdom of Jesus Christ. Hallelujah.
హల్లెలూయా.
కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనం చూడండి.
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి,
ఆమేన్. నీ మీద ఒకప్పుడు అంధకార సంబంధమైన అధికారాలు పనిచేసినాయి. నీ మీద సైతాను, సైతాను యొక్క దయ్యాలు అవన్నీ పనిచేసినాయి ఒకప్పుడు. ఆమేన్.
ఆమేన్,
అర్థమవుతుందా? యేసుక్రీస్తును ఎరగనప్పుడు నువ్వు వాటికి బానిసగా బ్రతికినావు. కానీ ఇప్పుడు ఏం చేసిండంట?
తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను.
Hallelujah. We are now in a different kingdom.
Hallelujah,
ఆ కింగ్డమ్ లో లేము మనం ఇప్పుడు, సైతాన్ రాజ్యంలో లేము, మనము దేవుని రాజ్యంలో బ్రతుకుతున్నాం.
hallelujah, hallelujah,
Hallelujah. We live by different rules. మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డిఫరెంట్ ఇప్పుడు. ఆమేన్.
ఆమేన్.
ఇండియాలో రైట్ సైడ్ ఉంటుంది స్టీరింగ్ వీల్, అమెరికా పోతే ఎట్లుంటుంది?
Left side.
Left side ఉంటుంది. ఆ రూల్స్ వేరు, ఈ రూల్స్ వేరు. అర్థమవుతుందా? అంటే ఏమర్థం అంటే లోకంలో జరిగే డిఫ్లేషన్కు, లోకంలో జరిగే కరువు కాటకాలకు, డబ్బు విషయాలకు నీకు సంబంధం లేదు. You are living by the grace of God. Hallelujah.
Hallelujah, amen.
అర్థమవుతుందా? నీవు దేవుని రాజ్యంలో నువ్వు ఇప్పుడు ఒక వ్యక్తిగా చేయబడ్డావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఐదవ వచనంలో జీసస్ వాజ్ వూండెడ్. యేసు ప్రభు
గాయపరచబడ్డాడు.
గాయపరచబడ్డాడు. ఎందుకు? ఎందుకంటే నువ్వు స్వస్థపరచబడడానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటో పేతురు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడండి.
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి
నొంది తిరి అనుందా, పొందుతారు అనుందా?
నొందితిరి
పొంది తిరి. ఎప్పుడు పొందినారు స్వస్థత? నువ్వు యేసుక్రీస్తుని ఏ రోజు అంగీకరించావో ఆ రోజే ఆ స్వస్థత నీది.
ఆయన రక్తాన్ని.
హల్లెలూయా. నువ్వు పొంది, ఈరోజు నా మాటలు వింటున్న వాళ్ళు ఎవరైనా బెడ్ రిడన్ ఉండొచ్చు, ఏ పేషెంట్స్ అయినా ఉండొచ్చు.
హల్లెలూయా,
బట్ నేను చెప్తున్న మాట ఏంటంటే దేవుని లెక్క ప్రకారము నువ్వు స్వస్థత పొందితివి. ఎందుకంటే నువ్వు ఏ ఏ రోగమైతే అనుభవిస్తున్నావో నీ జీవితంలో, నీ శరీరంలో, ఆ రోగము శిలువ మీద యేసు ప్రభు ఆల్రెడీ అనుభవించిండు. దెబ్బలు తిన్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన పొందిన దెబ్బల వలన స్వస్థత పొందితివి.
మీకు స్వస్థత పొందితిరి.
హల్లెలూయా. అది ఎటువంటి రోగమైనా కావచ్చు, ఎయిడ్స్ కావచ్చు, దీనికి క్యూర్ లేదు అనొచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అన్నీ కూడా ఒక నామం ముందు తల వంచాల్సిందే.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
ఆయన పొందిన దెబ్బల వలన, యేసు క్రీస్తు పొందిన దెబ్బల వలన నీవు స్వస్థత పొందితివి అని చెప్తున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.